ఎవరైనా ఆకాశం హద్దుగా ఎదిగితే, ప్రపంచ ఖ్యాతిని పొందితే ఆ విజయానికి వెనక తప్పనిసరిగా ముందు తల్లిదండ్రులు, తర్వాత గురువులు ఉంటారు. అలాగే పుట్టుకతోనే అపరిమితమైన మేధా సంపత్తి ఉన్న వ్యక్తికి కన్నవారు ఊరట, చేయూత ఇవ్వకపోతే మేధస్సు మసకబారి వ్యక్తిలోని శక్తి నిర్వీర్యమైపోతుంది. మనందరికీ తెలుసు, విశేష తల్లులు చేసిన అపరిమిత కృషి వల్ల కొందరు పిల్లలు ప్రఖ్యాతిని పొందారని. శివాజీ వెనక జిజియాబాయి, భరతుడి వెనక శకుంతల ఇందుకు సరైన ఉదాహరణలు. దివ్యాంగుల తల్లుల పాత్ర అయితే మరింత ఎక్కువగా ఉంటుంది. అటు వారికి సేవ చేయడం, ఇటు వారి శక్తి సామర్థ్యాలు పెంచేందుకు ప్రముఖ పాత్ర వహించడం. అమ్మ లేక నాన్న చిటికెన వేలు ఇస్తేనో వెన్ను తడితేనో దివ్యాంగులు భువి నుండి దివికి ఎదిగేంత ధీమాని ముందు కలిగి ఉంటారు. నిజంగానే అంత పైకి రాగలుగుతారు. జీవాంజీ దీప్తి వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం కల్లెడ గ్రామానికి చెందిన యువతి. తల్లిదండ్రులు యాదగిరి, లక్ష్మి. మానసిక వైకల్యం, మేధోపరమైన సమస్య ఉన్న దీప్తిని విశేషంగా తీర్చిదిద్దేందుకు ఊహించలేనంత తీవ్రంగా కృషి చేశారు కన్నవారు. తరచూ ఫిట్స్తో బాధపడే బిడ్డను చూసి వారు మరింత బాధకి గురి అయ్యేవారు. ఆమె మానసిక స్థితిని చూసి ఇరుగు పొరుగుల హేళన మాటలు, వెక్కిరించే చూపులు ఆమెని కన్నవారిలో కసిని నింపాయి. కన్న బిడ్డని కరతాళ ధ్వనులు అందుకునేలా తీర్చిదిద్దాలనే ఆవేశం, తపన కలిగాయి. కల్లెడలోని ఆర్టీఎఫ్ పాఠశాలలో గణతంత్ర దినోత్సవంలో పరుగుల పోటీలో ముందు స్థాయి తెచ్చుకున్న దీప్తిని జిల్లా స్థాయి పోటీలకు హనుమకొండ తీసుకువచ్చిన ఘనత క్రీడా ఉపాధ్యాయుడికి దక్కింది. ఆయన ఆ అమ్మాయిలోని ప్రత్యేకమైన ప్రతిపత్తిని చూసి తప్పకుండా ప్రోత్సహించాలి అనుకుని ప్రోత్సహించారు. జేఎస్ఎస్లో ఆమె పరుగుపెట్టిన తీరును చూసి అచ్చరు పొందిన అంతర్జాతీయ అథ్లెటిక్ కోచ్, ద్రోణాచార్య పురస్కార గ్రహీత నాగపురి రమేష్ రావు ఉన్నారు.
అయితే ఆమె ఆ విశేష వ్యక్తిత్వము, ప్రతిభ చూసి అతను తప్పకుండా నువ్వు పోటీలకి రావాలి అన్నారు. కానీ పేదరికానికి చెందిన ఆమెకి బూట్లు కూడా లేవు. మరి పోటీలకు ఎలా వెళ్తుంది? అయినా వెళ్ళింది తల్లిదండ్రుల తోడ్పాటుతో. రమేష్తో పాటు కల్లెడ ఆర్టీఎఫ్ నిర్వాహకులు ఎర్రబెల్లి రామ్మోహన్ రావు గారు నెలకి 10,000 ఆర్థిక చేయూత వచ్చేలా ఏర్పాటు చేసిన వేల్పుగా చెప్పాలి. ఆ అమ్మాయి పరిస్థితిని చూశారు, ప్రతిభని చూశారు. బూట్లు కూడా లేవు, కానీ ఆడగల శక్తి ఉంది. ఇలాంటి అమ్మాయికి అవసరమైన విధంగా డబ్బు అందేలా చూస్తే తప్పనిసరిగా పైకొస్తుంది అనే ఉద్దేశంతో ఆయన చేయూత ఇవ్వడం జరిగింది. అంతే, దీప్తికి ధైర్యం, ప్రోత్సాహం, సహకారం, ఆశీర్వాదాల్లా అయ్యాయి, అండదండాలై అలరారాయి. మానసిక దివ్యాంగురాలు కనుక అలుపు నొప్పి వచ్చినా వ్యక్తపరచడం తెలియక శ్రమించడం, శ్రమిస్తూ పోవడం మాత్రమే చేస్తూ పోయి విజేత అయ్యింది ఆ అమ్మాయి. మేలో జపాన్లో జరిగిన పారా ఒలింపిక్ ప్రపంచ రికార్డుని తిరగరాసేలాగా ఆమె తన సత్తాని చూపించింది. 40 మీటర్లతో 20 పరుగులతో బంగారు పతకాన్ని పొందింది. పారా ఆసియా క్రీడల్లో బంగారు పతకం పొంది ప్రధాని నరేంద్ర మోడీ గారి అభినందనలు అందుకుంది. అది చాలా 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 గొప్ప విషయం. సిఎస్ఆర్ కార్యక్రమం లక్ష్య ద్వారా ఊపందుకుని పుల్లెల గోపీచంద్ అకాడమీలో శిక్షణ పొందింది ఈ అమ్మాయి. పారా ఒలింపిక్స్లో కాంస్య పతకం పొందిన కార్యదక్షురాలు దీప్తి. 4వ తరగతి చదివే రోజుల్లోనే పాఠశాలకు పరుగులు పెడుతూ వెళ్ళిన దీప్తి, అలాగే పరుగులు పెడుతూ ఇంటికి తిరిగి వచ్చే దీప్తి పరుగులు చూస్తే అందరూ అబ్బా ఏంటి ఈ అమ్మాయిలో ఇంత స్పీడు, ఈ స్పీడ్లో విశేషత ఉందే అని అనుకునేవారు. ఆ విశేషత ఏమిటి అనేది బయటికి వచ్చింది. 2016లో సాయి అకాడమీలో శిక్షణ తీసుకుంటూ ప్రతిభని కనబరుస్తూ వచ్చింది. కరీంనగర్, తమిళనాడు, కేరళలో దీప్తి కాంస్య పతాకాన్ని పొంది పారా ఒలింపిక్స్ ద్వారా వారెవ్వా అనిపించుకుంది. తండ్రి, తల్లి, గురువుల తోడ్పాటుంటే విజయానికి తెరతీసి విశేషంగా ఎదగడానికి అవకాశాలుంటాయి అని ఆమె కథను చూస్తే అందరూ అర్థం చేసుకుని తీరాలి. ఇక్కడ కొసమెరుపుగా ఒక మాట చెప్పాలి. దివ్యాంగులైన వాళ్ళ పిల్లలు ఉంటే దయచేసి తల్లిదండ్రులందరికీ నేను ఒకటే విషయాన్ని చెప్తున్నాను. అది ఏంటి అంటే, మామూలు వ్యక్తుల కంటే కూడా దివ్యాంగులకు విశేష ప్రతిభా పాటవాలు ఉంటాయి.
తప్పకుండా ఉంటాయి. భగవంతుడు వాళ్ళకి అధికంగా ఇస్తాడు. అవి ఏంటో తెలుసుకుని ప్రోత్సహించే పని తల్లిదండ్రులు మాత్రమే చేయాలి. ముందు ఆ పనిని తల్లిదండ్రులు కనుక చేస్తే, తర్వాత గురువులు ఆ బాటలోనే నడిచి సహకరిస్తే ఈ పిల్లలు అటు ఇంటికి, ఇటు ఊరికి, జిల్లాకే కాకుండా, రాష్ట్రానికే కాకుండా దేశానికి కూడా పేరు తెచ్చే విశేషవంతులవుతారు. అటువంటి విశేషవంతులుగా మన దివ్యాంగులని చూడాలని, అలా వాళ్ళని ప్రోత్సహించే తల్లిదండ్రుల సంఖ్య పెరగాలని మనసా వాచా కర్మణ కోరుకుంటుంది మీ శోభా గురజాడ. ఇంత మంచి వ్యక్తిని గురించి మాట్లాడే అవకాశం ఇచ్చిన దివ్యాంగ సామాజిక వేదికకి మనసారా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.